తెల్లవారకుండా పెన్షన్లు తెచ్చి ఇస్తున్న ప్రజా ప్రభుత్వమే మళ్లీ గెలవబోతుంది అని కొత్తపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో ఇప్పటివరకు నలభై నాలుగు వేల మూడు వందల యాభై మూడు మంది పెన్షన్లు అందుకుంటూ ఉండగా ఈ జనవరి నెలలో తాజాగా మరో ఐదు వందల ఎనభై ఏడు మందికి పెన్షన్లు మంజూరయ్యాయి. ఇప్పటి వరకు కొత్తపేట నియోజకవర్గంలో ప్రతి నెల సామాజిక పెన్షన్ల రూపంలో పన్నెండు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు గ్రామ వాలంటీర్లు లబ్ధిదారుల ఇంటి వద్దకే అందిస్తున్నారని, ఇప్పుడు అదనంగా ఒక కోటి ఐదు లక్షల ఏడు వేల రూపాయలు అందించనున్నారని తెలియజేసి వారందరికీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు పెన్షన్లు అందజేశారు.
మొత్తం డ్యామేజ్ అయిపోయారు. వారందరికీ ఒక ఆరుగురు ఆరుగురికి మరి పదివేల రూపాయలు చొప్పున ప్రభుత్వం నుంచి మంజూరైంది. అలాగే ఆవిడి గ్రామంలో మరి ఒక సుడిగాల్లో వచ్చి ఒక రెండు తోళ్ల పాకలు అమాంతం లేచి వెళ్ళిపోయాయి. వాటికి కూడా ఒక ఇద్దరికి ఇవాళ ఇక్కడ రెండు వేల వంద రూపాయలు చొప్పున పాక గేదెల పాకలు కూడా మరి డబ్బు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నామని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మీకు అభివృద్ధి సంక్షేమం మీ అందరూ చూస్తున్నారు. అందరూ కూడా ఇబ్బంది వస్తే వెళ్ళేటువంటిది హాస్పిటల్. ఈ కొత్తపేటలోనే ఉన్నటువంటి కొత్త హాస్పిటల్, ఉన్నటువంటి పాత హాస్పిటల్ అలా ఉంచి మళ్ళీ కొత్తగా హాస్పిటల్ కడుతున్నాం. అలాగే ఆలమూరు ఐదు కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టి దాన్ని నిర్మాణం చేస్తాం. అలాగే ఈ మన హాస్పిటల్లో కొత్తగా డయాలసిస్ సెంటర్ పట్టుకొచ్చి ఎవరైతే కిడ్నీ రోగులు ఉన్నారో వారికి డయాలసిస్ చేయించుకున్న వారికి ఈ రోజు డయాలసిస్ అమలు చేయించుకుంటుంటే వారికి నెల పెన్షన్ పదివేలు ఇస్తున్నాం ప్రభుత్వం నుంచి. అలాగే మరి ఉచితంగా చేయడానికి కొత్తపేట హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ కూడా మరి శాంక్షన్ చేసుకుని తెచ్చుకున్నాం. వీలైన త్వరలోనే దాన్ని కూడా కొత్త బ్లాక్ లో మనం ఓపెన్ చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
బాజీ గారు, అమౌంట్ ఎంత? పదివేలా? పది మంది అండి.
వంగూరు సత్యనారాయణ, అడపా బొజ్జయ్య,
ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరూ బిల్లగూరు ఇల్లు సైట్లు పంపిణీ.
ఓకే నరసింహమూర్తి, పైడి అర్జున్ రావు.
కొంచెం వెనక్కి వెళ్తుందా? సరిపోతుంది.